Good morning India. ఈరోజు నేనైతే బాంబే రవ్వ పిట్టు అయితే చేశాను. ఎలా చేశానో చూసేయండి. మరి వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను 1/4 కిలో బాంబే రవ్వ తీసుకున్నాను. దాన్ని బాగా వేయించుకోవాలి ఎర్రగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ బాగా చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ మనం దాన్ని తడి పొడిగా కలుపుకోవాలి. నాకైతే ఒక టీ గ్లాస్ నీళ్లు పట్టాయి. దీన్నంతా మనం ఏ గిన్నెలో అయితే ఉడికించుకుంటామో దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నె పెట్టుకొని దాంట్లో కింద వాటర్ పోసుకొని స్టాండ్ లాగా పెట్టుకోవాలి. దానిపైన మనం వేసుకున్న బాంబే రవ్వని పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 15-20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఒక బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, కొన్ని సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయాయి, పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా అని చూసుకుందాం. ఇలా ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా బెల్లం మెత్తగా దంచుకోవాలి. నాకు 1/4 కిలో బాంబే రవ్వకి 100 గ్రాముల బెల్లం సరిపోయింది. దీన్ని బాగా కలుపుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవడమే. అంతే అండి, సింపుల్ బాంబే రవ్వ పిట్టు రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. ఇందులోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా మంచిది, చాలా బలాన్ని ఇస్తుంది.